BK PLD NEWS కి స్వాగతం. ఒంగోలులోని డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు సంచలన విజయాలు సాధించారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కొప్పోలు రోడ్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఒంగోలులోని డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు ఉత్తమ మార్కులు సాధించారు. ఎన్ సాయి కీర్తన అనే విద్యార్థి 600 మార్కులకు 594 మార్కులు సాధించి పాఠశాల ప్రథమ స్థానంలో నిలవగా, బి లోషిని 593 మార్కులు, షేక్ షమ్మ 590 మార్కులు పొందారు. ఈ సందర్భంగా పాఠశాల నందు బాణసంచా కాలుస్తూ మిఠాయిలు పంచుకుంటూ ఆనందోత్సవాలతో పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు విజయోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ యువిఎస్ లక్ష్మీ శ్రీనివాస్ మాట్లాడుతూ నేడు వెలువడిన ఎస్ఎస్సి ఫలితాలలో తమ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆనందం వ్యక్తం చేశారు. పరీక్షకు హాజరైన విద్యార్థులలో ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 పైగా మార్కులు సాధించారని తెలియజేశారు. 590కి పైగా ముగ్గురు విద్యార్థులు ఉత్తమ మార్కులు సాధించగా అనేక మంది విద్యార్థులు 500 పైగా మార్కులు పొందారని తెలియజేశారు. విలువలతో కూడిన ఆధునిక విద్యను అందించడమే లక్ష్యంగా డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ పనిచేస్తుందని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఇంతటి ఉత్తమ ఫలితాలకు కారకులైన విద్యార్థిని విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, అధ్యాపక ఇతర సిబ్బందిని ఆమె ప్రత్యేకంగా అభినందించారు.
ఇలాగే చెప్పానా, ఇలా పట్టుకొని.
అది తీసేయండి.
కింద పెట్టండి.
చాలాసేపు. చెప్పండి.
నేటి ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో డ్రీమ్ స్కూల్ విద్యార్థులు విజయ దుందుభిని మోగించారు. పరీక్షకు హాజరైనటువంటి విద్యార్థులు 65 మంది కాగా దాంట్లో సగం కంటే ఎక్కువ మంది 500 పైన మార్కులు సాధించడం జరిగింది. అలాగే మాకు చిన్నప్పటి నుంచి గట్టి పునాది ఎప్పటికైనా కానీ నిలబడి ఉంటుంది అనే ఉద్దేశంతో పిల్లలు చక్కగా మా దగ్గర చదివినటువంటి విద్యార్థులైనటువంటి సాయికీర్తన దాదాపు నర్సరీ నుంచి నా దగ్గరే చదువుతూ ఉంది మా డ్రీమ్ స్కూల్లోనే. ఆ సాయికీర్తన అనే పాప ఈరోజు 594 సాధించి విద్యా సంస్థకే మొదటి స్థానంలో నిలబడటం జరిగింది. అలాగే లోషిని కూడా మా దగ్గర 1వ క్లాస్ నుంచి చదువుతూ ఉంది, ఫస్ట్ క్లాస్ నుంచి మా దగ్గర చదువుతూ ఉంది. ఆ పాప కూడా 593 మార్కులతోటి స్కూల్కి సెకండ్ ర్యాంక్లో ఉంది. అలాగే షమ్మ 590 మార్కులు సాధించినటువంటి షమ్మ కూడా నర్సరీ నుంచి డ్రీమ్స్ విద్యా సంస్థలోనే చదువుతూ ఉంది. ఆ పాప కూడా 590 మార్కులతోటి మా విద్యా సంస్థకి మూడో స్థానంలో నిలబడటం అనేది జరిగింది. ఎప్పటికి కూడా గట్టి పునాది అనేది ఎప్పటికి కూడా నిలబడి ఉంటుంది. క్రమశిక్షణతోటి, పట్టుదలతోటి, మంచి డెడికేషన్స్ తోటి ఈ విద్యార్థులు ఈ యొక్క ఫలితాలను సాధించడం అనేది జరిగింది.
ఇక్కడ డ్రీమ్ స్కూల్లో అతి సాధారణమైనటువంటి విద్యార్థులు, అతి సాధారణమైనటువంటి తల్లిదండ్రులు, ఆ మధ్యతరగతి తల్లిదండ్రుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలండి వీళ్ళందరూ కూడా. వీళ్ళు ఎంతో చక్కగా చదివి ఎంతో డెడికేషన్ తోటి మేము ఇచ్చినటువంటి ప్రోగ్రాం మొత్తం కూడా చక్కగా రివైజ్ చేసుకుంటూ ఈరోజు 594 సాధించి ఈ యొక్క డ్రీమ్ స్కూల్కే ప్రథమ స్థానంలో నిలబడటం అనేది జరిగింది. పిల్లలు ఎంతో చక్కటి పునాదితోటి మేము ఇచ్చినటువంటి షెడ్యూల్ మొత్తాన్ని కూడా చక్కగా ఇచ్చేసుకుంటూ క్రమశిక్షణతో ఎటువంటి డీవియేషన్స్ లేకుండా చక్కటి పట్టుదలతోటి అలాగే విలువలతో కూడినటువంటి ఉత్తమమైనటువంటి విద్యను అందిస్తున్నటువంటి డ్రీమ్ స్కూల్కే తలమానికంగా నిలబడి ఈ రోజున మేము అనుకున్నటువంటి మా యొక్క పేరుని ఈ యొక్క నగరంలో, ఒంగోలు నగరంలో నిలబెట్టడం అని జరిగింది. అతి సాధారణమైనటువంటి విద్యార్థులతోటి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడం ఒక డ్రీమ్స్ విద్యా సంస్థకే సాధ్యమని వాళ్ళు నిరూపించారు. Thank you sir. నమ్మి ఇంత చక్కగా పేరెంట్స్ మా చేతిలో వాళ్ళ విద్యార్థులను పెట్టడం చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ విద్యతో పాటు ఉత్తమ విలువలను కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉంటాం. పిల్లలకి క్రమశిక్షణ విలువలతో కూడినటువంటి విద్య ఎప్పటికైనా విజయం సాధిస్తుంది అనేది నేను చెప్తూ ఉంటాను. ఈ రోజున మనం గమనించినట్టయితే మనకి ఐఐటికి ఆయువు పట్టైనటువంటి ఫిజిక్స్, సైన్స్లో మా పిల్లలు ఆరుగురు 100 మార్క్స్ సాధించడం జరిగింది. 100కి 100 ఆరుగురికి రావడం జరిగింది. అలాగే మ్యాథ్స్ కూడా 100s రావడం జరిగింది, తెలుగు రావడం జరిగింది, 100s, Hindi వచ్చింది, తర్వాత సైన్స్, సోషల్లో 100s వచ్చాయి. అన్నిట్లో కూడా 100 మార్క్స్ సాధించారు అంటే దానికి కారణం మాత్రం కేవలం మేము ఎంత కష్టపడి డెడికేషన్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మాకు తల్లిదండ్రుల సపోర్ట్తో పాటు మా ఉపాధ్యాయుల సపోర్ట్ కూడా ఉండబట్టే ఈ డ్రీమ్స్ విద్యా సంస్థ వెళ్తూనే ప్రోగ్రెస్ చూపించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్తుంది సార్. Thank you. మమ్మల్ని నమ్మినటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you sir.
డ్రీమ్స్లోనే చదివాను. ఇంకా 10th వస్తే మేడం చెప్పే ప్రతి ఒక్కటి విన్నాము. మేము మేడమే కాకుండా ఇంకా మా టీచర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేశారు. ఇంట్లో నుంచి, ఫ్యామిలీ నుంచి ఎంతో సపోర్ట్ వచ్చింది. ఇంకా మా కష్టం వల్ల కూడా మేము ఇది సాధించగలిగాము ఈరోజు. Thank you.
నేను ఈ డ్రీమ్ స్కూల్లో ఒకటో తరగతి నుంచి చదువుతున్నాను. నేను ఇన్ని మార్క్స్ నాకు రావడానికి కారణం మా హెచ్ఎం అని ఇంకా మా స్టాఫ్ నన్ను చాలా ప్రోత్సహించారు. దానివల్లే నాకు ఈ మార్క్స్ వచ్చాయి. Thank you madam, thank you all the staff, thank you.
Nursery నుంచి చదువుతున్నాను. ఇప్పుడు నాకు 590 మార్క్స్ రావడానికి కూడా కారణం ఈ స్కూలే. హెచ్ఎం మేడంకి చాలా కృతజ్ఞతతో ఉంటాను. అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. అండ్ అలాగే మార్చ్ ఫస్ట్ వీక్ నాడు యాన్యువల్ డే పెట్టాలనుకుని, కానీ తర్వాత 10th students కోసం ఆలోచించి ఆ తర్వాత పెట్టినందుకు చాలా thanks.
Sai కీర్తన ఈ స్కూల్లో ఎంఐ 9 నర్సరీ నుంచి 10th class వరకు కంప్లీట్ చేసింది. చాలా చక్కగా మేడం గారి సపోర్టే మెయిన్ చెప్పాలంటే. నిన్న కూడా అంటుంది, మేడం మా పక్కనే ఉంటారు, మమ్మల్ని బాగా చూసుకునేవారు, ఆమె పక్కనే కూర్చొని చదివించుకునేవారు పిల్లలందరూ. నేను ఇక్కడ వర్క్ చేశాను సార్ ఫస్ట్ నుంచి. కాకపోతే పిల్లల్ని ఎప్పుడు morning class, night class madam గారి దగ్గర ఉండేవారు. ఆమె సపోర్ట్ లేకుండా ఇంత సాధించడం కష్టం ఏదైనా. అదే నేను చెప్తున్నా.
మనస్వి.
ఫోర్త్ క్లాస్ నుంచి డ్రీమ్ స్కూల్లో చదువుతుంది. మిడిల్ క్లాస్ పీపుల్కి చాలా సపోర్ట్గా హెచ్ఎం మేడం చాలా సపోర్ట్ చేస్తుంది. చాలా సంతోషంగా ఉంది. తెలుగులో 100 100 వచ్చినాయి. చాలా సంతోషంగా ఉంది. 581 marks total.
మా పాప నర్సరీ నుంచి డ్రీమ్ స్కూల్లో చదువుతుంది. క్షమ. ఇన్ని మార్కులు రావడానికి కారణం మా హెచ్ఎం మేడం గారు. Thank you sir.